బొడ్రాయి పండుగ కంటే గొప్ప పండుగలు ఉండవు. బొడ్రాయి పండుగ అనగా సర్వజనులు ప్రతి ఒక్క కులంలో ఆడపిల్లలు అందరు ప్రతి ఒక్కరు కూడా కలిసి చేసే మాత్రమైన భాగ్యమే ఈ భూలింగేశ్వర ప్రతిష్ట.
అందరు కలిసి చేసేది ఒకటేగా. అది నేను ఫస్ట్ టైం అయితే నేను చూడలేదు, చేయలేదు అనుకుంటా. ఇప్పుడు ఫస్ట్ టైం చేస్తున్నారు. మజా ఉంది అది చూస్తుంటే, వాళ్ళ డ్యాన్స్ అదంతా కూడా ఖతర్నాక్ ఉంది. మా ఊర్లో జరిగే బొడ్రాయి పండుగ ఉంది కదా, అది మొత్తం జరిపించి అయ్యగారు ఉన్నారు. అసలు ఈ మూడు రోజుల కార్యక్రమాలు ఏమేమి ఉంటాయి, ఏంది, ఎట్లా చేస్తారని కనుక్కుందాం. దాన్ని నేను లాస్ట్ టైం మిస్ అయినా ఈసారి అడుగుదాం. అయ్యగారు నమస్తే, మీ పేరు?
నమస్కారం నాయన. ఘంటామఠం నాగభూషణ స్వామి, గౌరారం గ్రామం.
గౌరారం. స్వామి, అసలు ఈ బొడ్రాయి పండుగ ఏంది, ఎన్ని రోజులు జరుగుతుంది ఇప్పుడు ఈడ?
బొడ్రాయి పండుగ అంటే ఈరోజు ప్రారంభమైందనమాట. ఈరోజు ఉదయం ప్రారంభమై విగ్రహంలో ఊరేగింపు నడుస్తుందన్నమాట. అనంతరము విగ్రహమును అందులో పెట్టేసి ఈరోజు పంచగవ్యాధివాసము.
ఈరోజు కూర్చోబెడతారు విగ్రహాలు?
ఈరోజు అభిషేకం కొరకు లోపల శిలాదోష పరిహార జరిగేటువంటి కార్యక్రమాలు, పంచగవ్యాధివాసం జరుగుతుంది, పంచామృత అధివాసం జరుగుతుంది. తర్వాత శుద్ధ జల జలాధివాసం నడుస్తుందన్నమాట. గణపతి హోమ కార్యక్రమాలు ఉంటాయి, కంకణధారణ, అందరు హారతి, తీర్థప్రసాద వితరణ మధ్యాహ్నంలో జరుగుతుందన్నమాట.
ఓకే. అసలు బొడ్రాయి అంటే ఏంది?
బొడ్రాయి అంటే భూలింగేశ్వరుడు అనేటువంటి గ్రామ దేవతగా ఉండేటువంటి దేవత.
ఓకే
ఆ పూర్వకాలంలో శివుడు మంచివాడు అని పేరు తెచ్చుకున్నప్పుడు రాక్షసులు అందరూ పోయి అయ్యా మేము నరమాంస భక్షణ చేస్తామనే భావన అడిగినప్పుడు నేను ఎక్కడ ఉండనో అక్కడ మీరు నరమాంస భక్షణ చేయండి అని చెప్పిండనమాట.
ఓకే.
కనుక ఆ స్వామివారు భూలింగేశ్వర రూపంలో భూలోకంలో ఉంటాడనమాట. ప్రతి ఊరికి బొడ్రాయి భూలింగేశ్వరుడు అనే రూపంలో ఉంటాడనమాట. ఎల్లుండి ప్రతిష్టాపన ఉంటుంది, ముహూర్తంలో ప్రతిష్టాపన, కుంభబలి, కుంభాభిషేకం ఉంటుందన్నమాట.
కుంభబలి,
పూర్ణ కుంభము ప్రతి ఒక్కరు కూడా ఇంటికి ఐదు సేలంబావు బియ్యం వండి తీసుకొని వచ్చి స్వామి ముందల కుంభం పోసేసి గుమ్మడికాయ కొబ్బరికాయ కొట్టి మహాబలి అనే కార్యక్రమం జరుగుతుంది.
కుంభం వేయాలి. ఓకే ఓకే.
హారతి ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క ఊరు
మీరు ఇప్పటివరకు ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్ని చేసి ఉంటారు స్వామి?
స్వామి గారు లెక్కలే లేదనుకో, కనీసం చిన్న పర్సన్ డెబ్బై ఆరు సార్లు చేస్తున్నాం, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సార్లు చేస్తున్నాం భూలింగేశ్వర స్వామి చిన్న పర్సన్ ప్రతిష్టలు కూడా డెబ్బై ఆరు సార్లు జరిపిస్తున్నాం.
అంతేనా? ఎన్ని? రెండు మూడు వేల ప్రతిష్టలు. మా ఊర్లో ఆల్ ఆల్రెడీ ఒకసారి చేసినాము ఫైవ్ ఇయర్స్ బ్యాక్. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాము. అప్పుడంత కాలేదులే కానీ ఈ ఈసారి ఇంకా గ్రాండ్గా చేసి చేస్తారు.
కాలేదు కాబట్టి అప్పుడు మామూలుగా ఏంటంటే గ్రాండ్గా చేసే విధానాలు తక్కువ. తర్వాత ఇంకోటి వారికి ఏముందంటే బొడ్రాయి పండుగకు రానటువంటి వాళ్ళ అల్లుళ్ళు కానీ ఎవరు కానీ రానట్టయితే ఏడేళ్ల వరకు రావద్దని కూడా ఎనికిడి పెద్దలు చెప్తూ ఉంటారన్నమాట.
అవునా? ఓ
రాకపోతే ఏడేళ్ల వరకు రావద్దని భావన.
బొడ్రాయి పండుగ కంటే గొప్ప పండుగలు ఉండవు. బొడ్రాయి పండుగ అందుకే సర్వజనులు ప్రతి ఒక్క కులంలో ఆడపిల్లలు అందరు ప్రతి ఒక్కరు కూడా కలిసి చేసే మాత్రమైన భాగ్యమే ఈ భూలింగేశ్వర ప్రతిష్టాపన.
అందరు కలిసి చేసేది ఒకటేగా. చుట్టాలందరూ ఏ పండుగ వస్తారో రారో కానీ ఈ బొడ్రాయి పండుగ ఏంటంటే ఖచ్చితంగా వస్తారు.
రా ఖచ్చితంగా వచ్చేస్తారు వాళ్ళు, అద్భుతంగా వచ్చేస్తారు, ఆనందంగా ఉంటుంది.
Thank you స్వామి. పోయినసారి బొడ్రాయి పండుగ చేసినప్పుడు మా ఊర్లో ఇట్లా ఆడలేదు. ఫస్ట్ టైం ఈ ఆటలు ఇవన్నీ నేను తిరుమలలో ఎన్నో చూసినా కానీ ఊర్లలో అయితే ఫస్ట్ టైం చూస్తున్నా. ఇట్లా సన్నాయి మేళ అలా ఉండే దాంతోపాటు ఇట్లా ఆడుతున్నారు. ఈరోజు బొడ్రాయి పండుగ స్టార్ట్ అయింది, ఫస్ట్ డే కదా. ఊరేగింపు జరుగుతుంది, విగ్రహాల ఊరేగింపు. దాని ముంగల రాగి బిందె ఉంటుంది కదా, కాపరు, అందులో నీళ్లు పెట్టుకొని గుమ్మడికాయలు, దాని తర్వాత నవధాన్యాలు అవన్నీ పట్టుకొని ఊరు మొత్తం విగ్రహాలను ఇట్లా ఊరేగిస్తారు. ఇగో వెనకాల ట్రాక్టర్లో విగ్రహాలు ఊరేగింపు జరుగుతుంది. జనాలందరూ ఇంటికి వచ్చిన ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళంతా కలిసి ఇట్లా దేవుని ముందు ఊరేగింపు అదంతా చేసుకుంటూ పోతారు, నీళ్ళని మోసుకొని. ఇప్పుడు ఈ ఊరంతా తిరిగి ఈ నుంచి విగ్రహాలు మళ్ళీ తీసుకొని గుడి దగ్గర ఒక గుంతలాగా తీసి పెట్టారు. అందులో విగ్రహాలను పెట్టి నీళ్ళన్నీ విగ్రహాల మీద పోసి ఈ రోజు మొత్తము అట్లా జలాభిషేకం చేసి ఈ రోజంతా ఉంచుతారంట. రేపు ధాన్యాలలో ఉంచుతారంట.
ఇప్పుడు జంక్షన్లు వస్తాయి కదా, అంటే ఏదన్నా గల్లీ అది ఇది ఉంటాయి కదా, ఆ జంక్షన్స్ వచ్చిన దగ్గర ఒక ఒక గల్లీ ఇట్లా ఉంటుంది కదా, ఇటు చూపి ఇట్లా అట్లా గల్లీలు ఏదన్నా ఉన్నప్పుడు ఇగో ఇట్లా సిగాలు ఊగుతుంటారు. ఇప్పుడు ఊర్లో బొడ్రాయి పండుగ ఉంది కదా, దాన్ని మొత్తం జరిపించేది వీళ్ళే. ఇప్పుడు ఈడున్న అయ్యగారులే, ఇంకా అక్కడ కూడా ఉన్నారు. ఇప్పుడు ఊరేగింపు అదంతా చేసేది ఈ బ్యాచ్ చేస్తారు. ఇందాక డ్యాన్స్లు అవన్నీ చేసారు కదా వీళ్ళే.
ఊరేగింపు ఊరేగింపు కార్యక్రమం ప్లస్ భూషణయ్య గారు, నా పేరు రాచయ్య గారు, ఈ కార్యకర్తలు దీనికి ఇద్దరము, వీళ్ళందరూ మన శిష్యులు.
ఓకే,
అయ్యగారు ఒక్కొక్క ఊరికెళ్ళి ఒక్కొక్కరు వచ్చిన అయ్యగారు వచ్చారు అనమాట.
అదే ఒక ఈ టీం అంతా మీదే.
టీం అంతా మాదే.
ఇప్పుడు ఊరేగింపు ఇవన్నీ చూసుకునేది ఇక్కడ వీళ్ళు.
ఇంకా అట్లా భూషణయ్య గారు బ్యాచ్, రాచయ్య గారు, భూషణయ్య గారు బ్యాచ్ ఇది.
ఓకే ఓకే,
అట్లా మంచిగా నడుస్తుంది. Thank you. Okay.
ఎంత పని చేస్తున్నారు పాత బొడ్రాయి దగ్గర. ఇప్పుడు అందరూ ఊర్లో ఉన్నారు కదా, వాళ్ళంతా బతుకమ్మ ఆడుతారు.
ప్రతిష్టలో భాగంగా మొదటి రోజు అన్నమాట జనులతోన ప్రేమతో జలాదివాసానికి భాగంగా నీళ్లు, పంచామృతము, పంచగవ్యము, తర్వాత.
అని ఊరేగింపు చేసిరు. ఊరేగింపు చేసి తీసుకొచ్చి ఇగో ఇట్లా ఒక చిన్న గుంత తీసి ఆ గుంతలో విగ్రహాలను పెట్టి ఈ రోజంతా ఏందనంటే వాటర్లో ఉంచుతారు, రేపు వడ్లల్లో ఉంచుతారు అంటే ధాన్యాల్లో. దాని తర్వాత రేపు రాత్రికి ఫలాలు అంటే పండ్లల్లో పెట్టి ఉంచుతారంట. దాని తర్వాత తీసి అప్పుడు ప్రతిష్ట చేస్తారంట ఎల్లుండి. అది కార్యక్రమం.
యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్వజామఖేత చ మాసగుం సృజామసి.
బొడ్రాయి పండుగ ఇది రెండో రోజు.
నిన్న నీళ్ళలో ఉంచిర్రు దేవుని.
ఈరోజు ధాన్యాలలో పెడతారు. ఈరోజు ధాన్యాలలో పెట్టి రేపు బొడ్రాయిని ఇలా పెడతారు మా ఊళ్ళో. గుడికాడికి వేస్తాము. అందరికి బాయ్.
కట్టెలు కూడా అన్నాయి. రేపు మళ్ళీ సాయంకాలం హోమం ఉంటుంది, మళ్ళీ రేపు హోమం ఉంటుంది. అందులో వేయొద్దు అన్నమాట. పోషణలు పోయండమ్మా.
మీ భార్య ఒడ్లు పోసిపోయింది, నువ్వు పోయావురా?
గుడ్డ రెండు పూలు పెట్టి ఆరతి చేసేయండి.
మీ భార్య పోసిందిగా మరి.
ఇంకా ఎవరైనా ఒడ్లు వేయనటువంటి వాళ్ళు ఉంటే కత్తిర మాత్రం తీసేయండి. కాగితాలు ఉండకూడదు, కొబ్బరికాయలు గుమ్మడికాయలు అట్లా ఉండాలి.
కరణాభ్యాం ప్రణమోష్టాంగ ఉత్సవే శిరసాష్టాంగ నమస్కారాన్
సమర్పయామి.
ఈరోజు బొడ్రాయి పండుగ మూడో రోజు. ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. ఇప్పుడు ఆ గుంతుంది కదా, అందులో ఏం చేస్తారంటే నవధాన్యాలు, లోహాలు ఉంటాయి కదా, అంటే రాగి, ఇత్తడి అట్లాంటి ప్లేట్లు అవి కూడా పెడతారు. పొద్దున్నే యంత్రం పెట్టినట్టు. ఇప్పుడు ప్రతి ఒక్కరు నవధాన్యాలు, దాంతోపాటు కాయిన్స్ ఏమన్నారు, పదకొండు రూపాయలు ఏమన్నారు. నా పదకొండు రూపాయలు నేను తెచ్చుకున్నా. ఆల్రెడీ మా అమ్మ నాయన వేసేసి నేను జర లేటుగా వచ్చిన. ఈయననే ఈ కమిటీ హెడ్, ఇప్పుడు మొత్తం ఆర్గనైజ్ చేసేది ఈయననే. అయితే పోచమ్మ విగ్రహం కూడా పెడుతున్నారు కదా, అది తీసుకోబోతారు, అక్కడ తీసుకోబోతారు, ఆడ పెడుతున్నారు. ఎందుకంటే గ్రామ దేవత కదా, పొలిమేర దగ్గర ఉంటుంది, అందుకని పొలిమేర కాడ పెడుతున్నారు అది. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఇప్పుడు ఇంటి దగ్గర గుమ్మడికాయ కొబ్బరికాయ కొట్టుకొని అన్నం ఒక ఎన్ని ఐదు కిలోల ఐదు షేర్లు అంటే ఇంకా అది కిలోలు ఎంతనో తెలియదు, అది తీసుకొని అడిగిపోతాం.
ఐదు షేర్లు.
మళ్ళీ మూడో రోజు పూలు పండ్లు ఐదు రకాల పండ్లు పెట్టి పూజ చేసి ఈరోజు బొడ్రాయిని మా ఊళ్ళో నిలబెట్టారు. ఇదే రోజు మా మా మోతేవారిది పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you thank you.
మా మోతేవారిది పుట్టినరోజు శుభాకాంక్షలు
హ్యాపీ బర్త్డే నాన్న.
అందరికీ. మేము అందరికీ వందనాలు, నమస్కారాలు.
ఇదేంది ఇప్పుడు ఈ నుంచి గుడి దగ్గరికి ఎత్తుకొని పోయి ఆడ నాకు తెలిసి ధ్వజస్తంభం దగ్గర కుంభం పోస్తారు. అట్లనా అట్లనంటావు, బొడ్రాయి చుట్టూ అంటావు,
పూర్ణాహుతి అయిన తర్వాత పూర్ణాహుతి పూజ పూర్ణాహుతిని పైకి పైకి లేపుతారు అందరూ కూడా. ఓం నమః శివాయ.
కాలుతుంది అది. ఇప్పుడు అందరు అయిపోయారు, మేము తినుడు షురు చేస్తాం. ఇంకా కొంచెం పెట్టను, వామ్మో ఎక్కువ, కొంచెం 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 చాలు. బెల్లబువ్వ ఈరోజు భోజనాలు ఏమేమి పెట్టారంటే బెల్లబువ్వ పెట్టారు, పరమాన్నం, బగర్ రైసు, వైట్ రైసు, దోసకాయ పప్పు, దాని తర్వాత ఆలు కర్రీ పెట్టారు. బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్ప, బాగుంది, మంచిగా ఉంది. ఒకటేసారి వచ్చేసారు జనం అంతా. ధన్వాన్ అయిపోతే ఇమీడియట్గా మళ్ళీ బగారా అంతా పెట్టిరు, రెడీ అయిపోయింది అప్పుడే. ఆలు కర్రీ బాగుంది, స్పైస్ లెవెల్స్ మా ఊరికి సరిపోయేటట్టు చేసారు. ఇక్కడికి వచ్చిన ఇక్కడ తింటారు, రానోళ్ళు ఇంటికి తీర్చుకొని పోతారు. మంచి పొలంలో టెంట్ వేసారు గుడి వెనకాలనే, ఎన్ని వంటలు చేసారు పక్కనే. దోసకాయ పప్పు నాకు మస్తు ఇష్టం.
అదిరింది. పులుపు కానీ కారం కానీ పర్ఫెక్ట్ వేసారు. ఈ రోజుతోని పండగ కంప్లీట్ అయినట్టు. ఈవినింగ్ బోనాలు తీస్తారు, ఇంక పండగ అయిపోతుంది. రేపు ఇండివిజువల్ పండగ, ఇది మొత్తం ఎవరంతా వేసారు. రేపు ఇండివిజువల్ ఎవరింట్లో వాళ్ళు యాటలు కోసుకునేటోళ్ళు యాటలు కోసుకుంటారు, చుట్టాలను పిలుచుకుంటారు, వచ్చిన ఆడపిల్లలకు బట్టలు పెడతారు. ఎంత ధూమ్ధామ్ దావత్ అంతా రేపు ఉంటుంది. ఈ రోజు వరకు దైవికమైన కార్యక్రమాలన్నీ అయిపోయినాయి. అప్పటి నుంచి మా బుల్లి కార్యకర్త అందరినీ ఓహో వెయిట్ అన్నాడు, అందరికి తెచ్చిపెట్టిండు అని బాగా పనిచేసిండు. మొత్తానికి బొడ్రాయి పండుగ నాలుగు రోజులు అయిపోయింది. నేను లాస్ట్ డే రోజు ఏ రోజు అయితే మెయిన్గా దావత్ ఉంటుందో ఆ రోజే లేను, వేరే షూట్ ఉండి హైదరాబాద్ వచ్చేసిన. మా వాళ్ళు మాత్రం పిచ్చి పిచ్చి ఎంజాయ్ చేసారట. నేను తినలేదు, యాట గిట్ట కోసిన తర్వాత ఒక ఎన్సప్ అట్లే పెట్టేసి అది అట్లే రా మీట్ అట్లే ఫ్రిడ్జ్లో పెట్టి హైదరాబాద్ తీసుకొచ్చారు. ఇటు తీసుకొచ్చిన తర్వాత చేసారు, పూరీలు చేసినట్టు. కొంచెం తలకాయ కూర ఉంది, బోటిగిన మొత్తం ఊర్లోనే అయిపోయినాయి. కానీ చాలా బాగా చేసారు ఈసారి ఫస్ట్ టైం కంటే. మటను పూరి కాంబినేషను రచ్చ. అబ్బా, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇది. అదిరిపోయింది. మీ ఊర్లలో ఏదైనా పండగ జరిగితే ఊరందరూ కలిసి చేసుకునేది పక్కా విజిట్ గారి. ఎందుకంటే మీ పిల్లల్ని కూడా తీసుకోవాలి. ఒకటి కల్చర్ తెలుస్తుంది, రెండు చుట్టాలు ఎవరైనా తెలుస్తుంది, ఆ ఊరు ఎట్లుంటుంది, ఊర్లో మనుషులు ఎట్లుంటారు, ఇవన్నీ కూడా తెలుస్తాయి. సిటీలో ఉండేటోళ్ళకి చెప్తున్నా మెయిన్గా. మీరు కూడా మీరు చేసే వర్క్ నుంచి డిస్ట్రాక్ట్ అయ్యి ఆ ఊరికి పోయినట్టున్నా. మాకైతే ఒక నెల నుంచి పండగ ఎప్పుడు, పండగ ఎప్పుడు, పండగ ఎప్పుడు అదే నడుస్తుంది టాక్. మా అక్కలు మా అమ్మకి ఫోన్ చేసినా కానీ ఇంకెవరికి ఫోన్ చేసినా కానీ బొడ్రాయి పండుగ ఎప్పుడు, అది ఎప్పుడు, ఇది ఎప్పుడు, మొత్తం ఇదే టాక్ నడిచేది. మస్తు ఉంటుంది ఊర్లో పండుగ అయినప్పుడు అస్సలు మిస్ కాకూరి పోరి, మజా ఉంటుంది. ఇక అన్నం పెట్టుకొని తింటా, లేట్ అవుతుంది, నాలుగు అవుతుంది, ఉంటాం మళ్ళీ. ఎందరో తిండి అవుతుంది. అందరికీ మా వందనాలు, బాయ్, లవ్ you చిచ్చాస్.